దసరా నవరాత్రులలో ఎనిమిదవ రోజు. ఈరోజు అవతారం శ్రీ సరస్వతీదేవి. అమ్మవారి కోసం స్వచ్ఛమైన ఆవు పాలతో పరమాన్నం చేసేద్దాం. ముందుగా ఒక కప్పు బియ్యాన్ని శుభ్రం చేసుకుని ఒక గంట పాటు నానబెట్టుకోండి. నానిన బియ్యాన్ని స్వచ్ఛమైన చిక్కటి ఆవు పాలతో మాత్రమే మెత్తగా వండుకోండి. అన్నం పలుకనేదే లేకుండా మెత్తగా పాలల్లో ఉడికాక కిందకి దించేసుకోండి. ఒక కప్పు బెల్లం తురుము వేడి మీదే వేసి కలపండి. అన్నం వేడిగా ఉండడం వల్ల బెల్లం చక్కగా కరిగిపోతుంది. కాస్తంత నెయ్యిలో జీడిపప్పు, కిస్మిస్ పలుకులు వేసి దోరగా వేయించి తీసి పక్కన ఉంచుకోండి. ఐదు నుంచి పది యాలకులని ఒక బుజ్జి రోలులో వేసుకుని మెత్తగా పొడి చేసుకోండి. పాల అన్నంలో బెల్లం కరిగిన తర్వాత కాసిన కిస్మిస్, జీడిపప్పు పలుకులు, కొంచెం యాలక పొడి వేసి కలిపి అమ్మవారికి నివేదించేయడమే. రేపు మరో అవతారం, మరో ప్రసాదంతో కలుద్దాం. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.